హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం కేంద్ర ప్రభుత్వం జూలైలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో తొమ్మిది అంశాలకు ప్రాధాన్యం ఇచ్చింది. మొదటి అంశం వ్యవసాయ రంగం. బడ్జెట్లో వ్యవసాయ రంగం గురించి కేంద్రం ఏమేమి చర్యలు తీసుకుందో, అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. బడ్జెట్ వ్యవసాయం. బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు అంటే తొమ్మిది అంశాలు. మొదటిది వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, రెండోది ఉపాధి నైపుణ్యాభివృద్ధి, మూడోది మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, నిర్మాణ సేవా రంగాలు, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక సదుపాయాలు, ఎనిమిది ఇన్నోవేషన్ రీసెర్చ్, భావితరం సంస్కరణలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఎస్డిజి గోల్స్లో భాగం. అందులో మొదటిది వ్యవసాయ రంగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రస్తుతం శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి శివరాజ్ సింగ్ చౌహాన్నే ఎందుకు ఎంపిక చేశారంటే, ఈయన మధ్యప్రదేశ్కు మాజీ ముఖ్యమంత్రి. మధ్యప్రదేశ్ రాష్ట్రం అడవుల పెరుగుదలలో కానీ, జంతువుల ఆవాసాలలో కానీ, దానికి మెరుగైన చర్యలు కానీ, వ్యవసాయంలో అనేక విషయాలలో మధ్యప్రదేశ్ ముందుంటుంది. కాబట్టి భారతదేశం కూడా వ్యవసాయ రంగంలో ముందుండాలని ఆలోచనలతో కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రిగా మధ్య మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ను ముందు పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, తాత్కాలిక బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయించిన దానికన్నా, అంటే తాత్కాలిక బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయించిన దానికన్నా పంతొమ్మిది శాతం ఎక్కువగా నిధులను, అనగా లక్షన్నర కోట్లను పూర్తి స్థాయిలో బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అయితే ఎరువుల సబ్సిడీని నిరుడు సవరించిన అంచనాల కంటే దాదాపు పాతిక వేల కోట్ల రూపాయలు తక్కువగా, అనగా ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్లకే పరిమితం చేశారు. అంటే వ్యవసాయ రంగానికి ఈ బడ్జెట్లు ఎక్కువగా కేటాయించారు, ఎరువుల సబ్సిడీని తగ్గించారు. అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి బడ్జెట్ను అరవై వేల కోట్ల దగ్గర ఉంచారు. మనకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సుమారు పన్నెండు వేల కోట్ల మంది రైతులకు మూడు విడతల వారీగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రైతు అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. అందుకని అరవై వేల కోట్లు ఈ పథకానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో నాలుగు వందల జిల్లాల్లో, ఎన్ని జిల్లాలు? నాలుగు వందల జిల్లాల్లో సుమారు మన దేశంలో ఆరు వందల జిల్లాలు పైగానే ఉంటాయి. అందులో ఆ నాలుగు వందల జిల్లాల్లో డిజిటల్ పంట సర్వే నిర్వహిస్తామని కేంద్రం తెలిపింది. అంటే ఆరు కోట్ల మంది రైతులు వారి భూములు వివరాలను ప్రత్యేక రిజిస్టర్లో నమోదు చేస్తామని కేంద్రం తెలిపింది. అనగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో వచ్చే మూడేళ్లలో దేశవ్యాప్తంగా రైతులు వారి భూముల కోసం వ్యవసాయంలో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అమలు చేస్తారు. ఐదు రాష్ట్రాల్లో జనసమర్థ ఆధారిత కిసాన్ కార్డులు, క్రెడిట్ కార్డులు జారీ చేస్తారు. ఈ డిజిటల్ సర్వే వల్ల డిజిటల్ సర్వే వల్ల నాలుగు వందల జిల్లాల్లో డిజిటల్ సర్వే నిర్వహిస్తామని కేంద్రం తెలిపింది కదా. డిజిటల్ సర్వే వల్ల పంటల ఉత్పత్తి పంటల పంటలు ఉత్పత్తి గిరాకీ తగ్గినట్లుగా ఉంటుందా లేదా ఎక్కువగా ఉంటుందా అనేది అనేది ముందు ముందే తెలుసుకొని తగిన చర్యలు తీసుకోవడానికి డిజిటల్ సర్వే నిర్వహిస్తామని కేంద్రం తెలిపింది. పప్పు దినుసులు, నూనె గింజల్లో స్వయం సమృద్ధి సాధన దిశగా వాటి ఉత్పత్తి, నిల్వ, మార్కెటింగ్ను బలోపేతం చేస్తారు. మధ్యంతర బడ్జెట్లో ప్రకటించిన విధంగా వేరుశనగ, ఆవాలు, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు ఇవన్నీ నూనె గింజలు. వేరుశనగ, ఆవాలు, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు అంటే ఐదు ఐదు నూనె గింజలు తదితర నూనె గింజలకు ఆత్మనిర్భరత సాధనకు కృషి చేస్తారు. సేద్య సాంకేతిక పరిజ్ఞాన కంపెనీల వృద్ధికి తెలంగాణ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు ప్రత్యేక చర్యలు తీసుకున్నాయి. సేద్య సాంకేతిక పరిజ్ఞాన కంపెనీల వృద్ధికి ఈ తరహా కంపెనీలను ప్రోత్సహించడానికి కేంద్రం బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు చేయలేదు. భౌగోళిక గుర్తింపు పొందిన డార్జిలింగ్ తేయాకు, హిమాలయ హిమాలయ బాస్మతి బియ్యం, మహారాష్ట్ర అల్ఫోన్స్ మామిడి పండ్లు, ఉత్తరప్రదేశ్ కాలాసమక బియ్యం, కాశ్మీర్ కుంకుమ పువ్వు పంటల ఎగుమతికి బ్లాక్ చైన్ సాంకేతికను ఉపయోగించుకోవచ్చు. వాతావరణ మార్పుల వల్ల ఉష్ణోగ్రతలు, అతివృష్టి, అనావృష్టి పరిస్థితులు పెరుగుతున్నాయి. వాతావరణ మార్పుల వల్ల ఉష్ణోగ్రతలు ఎక్కువ అవుతున్నాయి, అతివృష్టి ఎక్కువగా ఉంది, అనావృష్టి ఎక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితులు పెరుగుతున్నాయి. పంటలపై అవి దుష్ప్రభావం చూపిస్తున్నాయి. అందుకే వాతావరణ మార్పులను తట్టుకొని పెరిగే నూట తొమ్మిది రకాల పంటలను ప్రోత్సహిస్తామని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. వాటిలో ముప్పై రెండు ఆహార వాణిజ్య ఉద్యాన పంటలే. మొత్తం నూట తొమ్మిది రకాల పంటలలో ముప్పై రెండు ఆహార వాణిజ్య ఉద్యాన పంటలే ఉన్నాయి.
వాతావరణ మార్పుల వల్ల పంట నష్టాలు పెరుగుతున్నందువల్ల బడ్జెట్లో బీమా పంటల బీమా పథకానికి పద్నాలుగు వేల ఆరు వందల కోట్లు కేటాయించడం జరిగింది. వ్యవసాయ రంగంలో పరిశోధన, అభివృద్ధి are and డికి ప్రాధాన్యం ఇస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో ఈ విభాగానికి జీడిపిలో జీరో పాయింట్ ఫోర్ శాతాన్ని కేటాయిస్తున్నారు. కొత్త పంటలు. నీటిని విపరీతంగా వినియోగించుకునే ఆహార ధాన్య పంటలకు భారత్ ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తూ వస్తుంది. ఈ పంటల వల్ల భూగర్భ జలాలు తరిగిపోతున్నాయి. దానివల్ల పంటల సాగులో వైవిధ్యం తగ్గిపోతుంది. దేశీయ ఉత్పత్తి ద్వారా జాతి అవసరాలను పూర్తిగా తీర్చుకోలేక దిగుబడులపై ఆధారపడాల్సి వస్తుంది. దీనికి అడ్డుకట్ట వేసి కొత్త పంటల వైపు మరలేలా రైతులను ప్రోత్సహిస్తామని బడ్జెట్లో తెలిపారు. వరి ధాన్యం బదులు ఇతర పంటల వేసే రైతులకు ఎకరాకు ఏడు వేలు నగదు ఇస్తామని ప్రకటించింది. సహజ సాగు. భారతీయ ప్రాకృతిక కృషి పద్ధతి కార్యక్రమం కింద సహజ సేద్యాన్ని విస్తరించాలని కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదిస్తోంది. వచ్చే రెండేళ్లలో కోటి మంది రైతులను ఈ ప్రకృతి సేద్యానికి మళ్లిస్తారు. తర్వాత దేశమంతటా విస్తరించారు. ఈ ప్రకృతి సేద్యం గురించి అంతకుముందు గత వీడియోలో ఫుల్ క్లారిటీ ఉంది, అది కూడా చూడగలరు. సేంద్రియానికి ప్రోత్సాహం. సేంద్రియ ఎరువుల వినియోగాన్ని పెంచడానికి కేంద్రం వంద కోట్ల నిధిని ఏర్పాటు చేసింది. వీటితో పాటు జీవ ఎరువులను, బయో ఫెర్టిలైజర్స్ను ప్రోత్సహిస్తారు. పదివేల అవసరాధారిత బయో ఇన్పుట్ రిసోర్స్ కేంద్రాలు అనగా సేంద్రియ ఎరువు కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. Okay, thank you friends.